అప్పుడే పుట్టిన పిల్లలు ఎందుకు ఏడుస్తారు? ఒకవేళ ఏడవకుండా ఉంటే ఏం జరుగుతుంది? నార్మల్ డెలివరీ అయినా లేదంటే సిజేరియన్ చేసిన పిల్లలు పుట్టక ఖచ్చితంగా ఏడుస్తారు. ఒకవేళ అలా ఏడవకపోతే వైద్యులు ఖచ్చితంగా వారిని ఏడ్చేలా చేస్తారు. వెనుక ఒకచోట చరిచో లేదంటే గిల్లి పిల్లలను ఏడిపిస్తారు. అయితే అసలు పిల్లలు పుట్టాక అలా ఎందుకు ఏడుస్తారో, ఒకవేళ ఏడవకపోతే వారిని వైద్యులు ఎందుకు ఏడ్చేలా చేస్తారో మీకు తెలుసా? దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. పిల్లలు తల్లి గర్భంలో ఉన్నప్పుడు వారి తల్లి బొడ్డు తాడు నుంచి ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డయాక్సైడ్ను రక్తంలోకి వదులుతారు. వారికి ఊపిరితిత్తుల ద్వారా శ్వాస తీసుకునేందుకు వీలుండదు. ఈ క్రమంలో వారు ఒక్కసారిగా తల్లి కడుపు నుంచి బయటకు రాగానే ఊపిరితిత్తుల ద్వారా గాలి పీల్చుకోవాల్సి వస్తుంది. దీంతో ఒక్కసారిగా అలా జరిగేసరికి వారు భయపడి ఏడుస్తారట. పిల్లలు పుట్టిన వెంటనే మొదటి 30 నుంచి 60 సెకండ్ల లోపు ఖచ్చితంగా ఏడుస్తారట. ఈ క్రమంలో వారు అప్పటి వరకు తమ ఊపిరితిత్తులు, ముక్కుల్లో ఉన్న యామ్నియోటిక్ అనబడే ఓ ద్రవాన్ని లోపలికి పీల్చుకుంటారట. అందుకే ఆ సమయంలో ఊపిరాడక ఏడుస్తారట. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఉష్ణోగ్రత 37 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉంటుంది. అదే బయటకు రాగానే పిల్లలు 22 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతను ఒక్కసారిగా అనుభవిస్తారట. ఇలా వాతావరణంలో సడన్ చేంజ్ వచ్చేసరికి పిల్లలు ఏడుస్తారట. బిడ్డ పుట్టే సమయంలో ఆ బిడ్డ రక్తంలో కార్బన్ డయాక్సైడ్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయట. ఈ క్రమంలో అంత పెద్ద మొత్తంలో ఉన్న ఆ వాయువును తట్టుకోలేక బిడ్డ ఏడుస్తుందట. గర్భంలో ఉన్నప్పుడు ఉండే ద్రవాల కారణంగా బిడ్డ బరువు తక్కువగా ఉంటుంది. అదే తల్లి కడుపు నుంచి బయటకు వచ్చాక బిడ్డకు బరువు పెరిగినట్లు అనిపిస్తుంది. అలా పెరిగిన బరువును మొయ్యలేక కూడా బిడ్డ ఏడుస్తుందట. తల్లి నుంచి బిడ్డకు ఉండే బొడ్డు తాడు సాధారణంగా 30 నుంచి 60 సెంటీమీటర్లు పొడవు ఉంటుందట. అయితే అంతకు మించితే ఏం కాదు, కానీ తాడు పొడవు అంతకన్నా తక్కువగా ఉండే మాత్రం అది బిడ్డ నుంచి త్వరగా విడిపోతుందంట. అలాంటి సందర్భాల్లో బిడ్డ గర్భం నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆ బిడ్డకు చాలా అసౌకర్యంగా ఉండి బయటకు రాగానే ఏడుపు మొదలు పెడుతుందంట. ఇక బిడ్డ పుట్టగానే ఖచ్చితంగా ఎందుకు ఏడవాలంటే, అలా ఏడవకపోతే భవిష్యత్తులో ఆ బిడ్డకు శ్వాసకోశ సమస్యలు వస్తాయట. ముఖ్యంగా సైనస్, జలుబు, గొంతు, ముక్కు, చెవి ఇన్ఫెక్షన్లు వస్తాయట. అందుకని డాక్టర్లు ఖచ్చితంగా బిడ్డను ఏడిపిస్తారట. అయితే బిడ్డ పుట్టగానే ఏడవకపోతే డాక్టర్లు కాళ్లపై లేదంటే వీపుపై మర్దన చేసి ఏడిపిస్తున్నారు.
For more details, please subscribe Newsmarg.